హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి అండి. ఈరోజు మనం వచ్చేసి తూర్పు గోదావరి జిల్లా కడియం మండలానికి చెందిన కడియపులంక అనే గ్రామానికి వెళ్తున్నామండి. కడియపులంక వచ్చేసండి గోదావరి నది తీరాన ఉన్న ఒక అందమైన గ్రామం అండి. ఇప్పుడు మనం ఆ గ్రామానికి వెళ్ళటానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, కడియపులంక చుట్టుపక్కల గ్రామాల్లోనండి పూల తోటలు అయితే ఎక్కువగా పెంచుతారండి. అలా పెంచిన తోటలో పూలన్నీ కూడానండి కడియపులంక మార్కెట్కి అయితే పట్టుకెళ్ళండి తాజాగా చాలా తక్కువ ధరలోనండి హోల్సేల్కి అయితే అమ్ముతారండి అక్కడ. ఇప్పుడు వెళ్ళి అక్కడ రేట్లు అవి ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా కనుక్కుందామండి. ఎన్ని రకాల పూలు ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి నేను. ఇప్పుడు నేను వచ్చేసండి గంటి పెదపూడిలో అయితే ఉన్నానండి. గంటి పెదపూడి నుంచి ఈతకోట వరకు ఈ రోడ్డు ప్రయాణం అంతా కూడా చాలా అందంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా లొకేషన్ ఏ విధంగా ఉందోని. ఈ కడియపులంక అనే గ్రామం అండి రాజమండ్రి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలోనూ, రావులపాలెం నుంచి అయితే ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి.
ఏ చామంతి యోగా చామంతి యోగా చామంతి యోగా చామంతి యోగా చామంతి యోగా చామంతి యోగా. ఏ గులాబీ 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 స్టార్ గులాబీ.
మనకి మార్కెట్లోనండి దొరకని పువ్వులు అంటూ ఉండవండి. అన్ సీజన్లో కూడా అన్ని రకాల పూలు అయితే దొరుకుతాయండి. చాలా తాజాగా చౌకగా దొరుకుతాయండి. గులాబీల్లో అయితేనండి లెక్కలేనన్ని రంగుల్లో రకాలైతే ఉన్నాయండి. మన ఇంట్లో ఏ శుభకార్యానికైనా కానీ పండగకైనా కానివ్వండి ఇతర కార్యక్రమాలకైనా అందం తెచ్చిపెట్టేది ఈ పూల డెకరేషన్ మాత్రమేనండి. ఈ మార్కెట్కి వచ్చినట్టయితేనండి అన్ని రకాల పువ్వులు కూడా ఒకే చోట తీసుకెళ్ళవచ్చండి. అది కూడా అతి తక్కువ ధరలో తీసుకెళ్ళొచ్చండి. ఫ్లవర్ వాజుల విషయానికి వచ్చినట్టయితేనండి మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చండి. కడియపులంక పరిసర ప్రాంత ప్రజలే కాదండి, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పూలు అయితే తీసుకుని వెళ్తారండి. నా చిన్నప్పుడండి పసుపు కలర్ చామంతి మాత్రమే నాకు తెలుసండి. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి చామంతుల్లో ఎన్ని రకాలు ఉన్నాయోని. ఇవన్నీ కూడానండి మన లంక ప్రాంతాల్లో పండినవి మాత్రమే కాదండి, బయట రాష్ట్రాల మార్కెట్ల నుంచి కూడా ఇక్కడికి వస్తాయండి. అంతేకాదండి చిరు వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి చిన్న చిన్న దుకాణాలు అవి వేసుకుని బండ్ల మీద అవి కూడా పట్టుకెళ్ళి అమ్ముకుంటారండి. పువ్వులు తాజాగా ఉన్నప్పుడు అండి అలంకరణ కోసమని, అవి వాడిపోయిన తర్వాత అండి ధూప్ స్టిక్ తయారీలో కూడా వాడతారండి. అంతేకాదండి పువ్వుల్ని అన్ని రకాల కాస్మెటిక్స్లోని సెంట్లు, అత్తర్లు, బాడీ లోషన్స్ ప్రోడక్ట్స్లో కూడా వాడతారండి. ఇలా చూస్తున్నారు కదండి, ఈ ఎల్లో కలర్ బంతి పువ్వులు వచ్చేసండి కేజీ యాభై రూపాయలు అంటండి. అదే ఆరెంజ్ కలర్లో ఉన్న బంతి పువ్వులు అయితేనండి కేజీ ముప్పై రూపాయలు అంటండి. నిజంగా చాలా చవకగా దొరుకుతాయండి ఇక్కడ. ఇలాంటి రేట్లు అండి మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకవండి, అంత చవకగా దొరుకుతాయండి ఈ మార్కెట్లోని మనకి.
మీ పేరు?
వీరబాబు.
ఈ రోజు పూల మార్కెట్ లో ఈ రేట్లు ఎలా ఉన్నాయండి? పూల రేట్లు అయ్యి
ఈ రోజు అయితే కార్తీక మాసం సందర్భంగా ఈ రోజు మార్కెట్లో రేటు వైట్లు అయితే రెండు వందల రూపాయలు అండి. చామంతులు ఎల్లో అయితే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల లోపు ఉంది. అలాగే కలర్స్ నీలాలు అయితే రెండు వందలు, అలాగే కనకాంబరం కలర్ రెండు వందలు, అదే గులాబీలు కూడా రెండు వందలు మించి ఉంది. అలాగే అదో రకం గులాబీ అది కూడా రెండు వందల రూపాయలు. బంతిపూలు ఇవాళ కాస్ట్ అయితే రెడ్ బంతి ముప్పై రూపాయలు, ఎల్లో యాభై రూపాయలు. అదే లోకల్ పూలు రైతులు తెచ్చి అయితే మధ్యాహ్నం ఉదయం ఒక రేటు ఉంటుంది, సాయంత్రం ఒక రేటు ఉంటుంది. ఉదయం ఏంటంటే యాభై రూపాయలు ఉండొచ్చు, నలభై రూపాయలు ఉండొచ్చు. అదే మధ్యాహ్నానికి ఇరవై పది రూపాయలు కూడా అవ్వచ్చు. అంటే సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ మార్కెట్ పువ్వులు ఎక్కువ చేయకొద్ది కూడా రేట్ డౌన్ అవుతుంది. అదే పువ్వులు తక్కువ అయితే కనుక రేటు పెరిగిపోద్ది. అది రెండు వందలు అమ్మచ్చు, మూడు వందలు అమ్మచ్చు. అదే ఉత్తప్పుడు ఈ కార్తీక మాసం కాబట్టి రేట్లు ఒక రోజు ఈరోజు శనివారం ఇక్కడ ఎక్కువగా వాడపల్లి భక్తులు వస్తూ ఉంటారు. వాడపల్లి దగ్గరలో స్వామివారిని దర్శించుకుంటా వచ్చి సోమవారం మార్కెట్లోకి వచ్చి ఒక కేజీ కేజీ పూలు పట్టుకెళ్తా, రేటు అనుకూలంగా ఉంటే రెండేసి కేజీలు పట్టుకెళ్తారు, అనుకూలం లేనప్పుడు కేజీ. అలాగా భక్తులందరూ కూడా శనివారం ఎక్కువగా మార్కెట్ కలకలలాడతా ఈ కార్తీక మాసం సందర్భంగా భక్తులందరూ కూడా వస్తాం. అలాగే ఉత్తప్పుడు ఒక రేటు, మామూలుగా ఈ విశేషాల్లో లక్షార్ల పెళ్లి సీజన్లో ఒక రకంగా రేట్లు. మార్కెట్ ఈ యొక్క kadiyapulanka market కూడా దేశ విధ పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి కూడా హెవీగా అంటే అన్ని జనాలకు అనుకూలంగా రేట్లు ఇక్కడ మార్కెట్లో పెట్టడం.
పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అయిపోతాయి.
అలాగే ఇది పువ్వులు కూడా దేశ విదేశాల నుంచి అంటే బెంగళూరు నుంచి వస్తుంటాయి, కర్ణాటక నుంచి ఉంటూ ఉంటాయి. అలాగే ఈ లోకల్లోంచి పొట్లంక, ఇలా బడుగులంక, మలికి, చెవులంక రైతులు కూడా ఇలా బంతిపూలు తేవడం మార్కెట్ విశేషంగా పువ్వులు అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడి నుంచి కూడా విదేశాలకి అంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి పువ్వులు వెళ్ళడం కూడా జరుగుతుంది. ఆ మార్కెట్ లోంచి ఆ మాకు ఇది పువ్వులు కావాలండి, మాకు ఇలా కావాలండి ఆర్డర్ తీసుకొని మేము ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది.
దాంట్లో కూడా అమ్ముతారండి.
దాంట్లో దాంట్లో మా చిన్న మార్కెట్ లేదు.
ఇక్కడ మనకి ఎవరు.
మార్కెట్లో ప్రతి చిన్న కేజీ పూలు పట్టుకెళ్ళి ఆ కస్టమర్స్ రావడం కూడా మార్కెట్ విశేషంగా జరుగుతుందండి. ఎందుకంటే రావడానికి బయట కాకుండా కేజీ పూలు కూడా పట్టుకెళ్తాక అవకాశం ఉంటుంది.
ఇలా ఇక్కడ చూస్తున్నారు కదండి, రాసుల్లో వేసి అమ్ముతున్నారండి పూలన్నీ కూడాని. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చామంతులు అవనివ్వండి, బంతి పూలు అవనివ్వండి, అలాగే స్టార్ గులాబీలు, చిట్టు గులాబీలు అని చాలా రకాలైతే ఉన్నాయండి. అంతేకాదండి లిల్లీ పూలని ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. కనకాంబరాలు, ఇంకా మల్లె పూలని, మొత్తం జ జాజులు, ఇలా చాలా రకాలైతే ఉంటాయండి మార్కెట్లో. మనకి ఏ సీజన్ బట్టి కూడా దొరుకుతాయి. నార్మల్గా ఏ టైంలో పడితే ఆ టైంలో ఉండి కూడా ఉంటాయి అన్నమాట అండి. ఎందుకంటే బయట రాష్ట్రాల నుంచి కూడా, బెంగళూరు, కర్ణాటక అలా పై రాష్ట్రాల నుంచి కూడా వస్తాయండి ఇక్కడికి. మన వీడియోని ఇంకా చూస్తే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి, మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ ఎక్కువ చేయగలుగుతానండి. లాస్ట్ వీడియోలోనండి పుట్లంకలో ఉన్న బంతిపూల తోటలన్నీ కూడా చూపించానండి. ఆ ఊరంతా కూడానండి పూల తోటలేనండి. ఆ గ్రామం అయితే చాలా అందంగా ఉందండి. వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీలో ఎవరన్నా చూడకపోతే కనుక ఆ వీడియోని వెళ్ళి చూడండి.
ఏమేమి రకాలు ఉంటాయండి పూలు?
White, yellow, pink, orange.
ఆహా. జరపరాయండి.
జరబరా
వాటి పేరు జరబరా.
ఆహా.
వీటి పేరు blue daisy.
Blue dragon.
Blue
Blue daisy
వీటి పేరు అయితే బ్లూ డ్రాగన్ అన్న.
ఆ.
అవేమో జిప్సీ.
జిప్సీ అవి.
ఈ జిప్సీ.
అవి జిప్సీ.
ఆ.
అది డైజిల్.
అవన్నీ డైజన్.
అవి డైజిల్.
అవా?
ఇవి క్రిసాంతం,
అవేమో flowers మామూలు రోజ్
బెంగళూరు ఐటమ్ అండి.
గులాబీ,
బెంగళూరు ఐటమ్ వెళ్తాయి.
రోజు ఎన్ని
అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి
అన్నీ అవైలబుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి.
దాంట్లో ఇవన్నీ.
మొత్తం అవైలబుల్.
ఎలాగండి మోరయి కనకాంబరాలు?
ఎలా వచ్చాడు అన్నయ్య గారు?
ఇదైతే బారు నూట ఇరవై అండి. బారు నూట ఇరవై అండి.
ఇప్పటి వరకు చూసారు కదండి పూలన్నీ కూడాని చాలా తాజాగా అయితే ఉన్నాయి. అలాగే చాలామంది కేజీ రెండేసి కేజీలు కొనుక్కెళ్ళే వాళ్ళు ఉంటారండి. కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు అయితేనండి ఇక్కడ కొనుక్కుని వెళ్ళి వాళ్ళ ఊర్లో అయితే అమ్ముకుంటూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ చిట్టు గులాబీలని, స్టార్ గులాబీలని చాలా రకాలైతే ఉన్నాయండి. చాలా రస్క్ అయితే ఉంది మనకి. ఈ మార్కెట్ వచ్చేసండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడానండి ఓపెన్లోనే ఉంటుంది అనమాట. ఎప్పుడు అమ్ముతూనే ఉంటారండి. పూలు వస్తూనే ఉంటాయండి, కొనుక్కుని వెళ్తూనే ఉంటారండి. అసలు నాన్ స్టాప్ అనమాట ఇక్కడ.
కేజీ ఎంత అండి? కేజీ అయిపోండి యాభై రూపాయలు. ఈ రెడ్ కలర్ రెడ్ కలర్ అలాగా.
ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకైతే వస్తానండి. ఉంటానండి. మీ life of godarodu. ఇంకా బాహ్య ప్రపంచానికి పరిచయం లేని సముద్ర తీరాన ఉన్న అందమైన గ్రామాలు, అలాగే లంక ప్రాంతాలు, మనకి గోదావరి నది తీరాన ఉన్న అందమైన గ్రామాలు, ఇవన్నీ కూడా మనం వీడియోస్లో చూపిస్తానండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక మీతో నేను షేర్ చేసుకుంటానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.